I P L two thousand twenty five reschedule వచ్చేసింది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు నెలకొనడంతో కొద్ది రోజుల పాటు ఐపీఎల్కు బ్రేక్ పడినా అంతే వేగంగా మళ్లీ మొదలవనుంది. మే ఎనిమిదో తేదీన ధర్మశాల వేదికగా పంజాబ్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్తో రద్దయిన I P L two thousand twenty five పది రోజుల వ్యవధిలో అంటే మే పదిహేడవ తేదీన తిరిగి ప్రారంభం కానుంది. దీనికి సంబంధించిన పూర్తి షెడ్యూల్ వివరాలను ఐపీఎల్ అధికారికంగా వెల్లడించింది. ఈ రివైజ్డ్ షెడ్యూల్లో హైదరాబాద్లో ఒక్క మ్యాచ్ కూడా లేకపోవడం బాధాకరం. గతంలో విడుదల చేసిన షెడ్యూల్లో I P L two thousand twenty five play offs హైదరాబాద్లో జరుగుతాయని ప్రకటించిన బీసీసీఐ ఇప్పుడు కనీసం ఒక మ్యాచ్ కూడా హైదరాబాద్ వేదికగా జరిగేందుకు అవకాశం ఇవ్వలేదు. ఐపీఎల్ ప్లే ఆఫ్స్కి, ఫైనల్స్కి కూడా వేరే స్టేడియాలను సూచిస్తున్నట్లుగా తెలుస్తోంది. I P L two thousand twenty five play ఆఫ్స్కి ముంబై, ఫైనల్స్కి అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియం ఆతిథ్యం ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయాన్ని బీసీసీఐ ఇంకా అధికారికంగా వెల్లడించలేదు. ప్లే ఆఫ్స్కి ముందు వరకు జరిగే మ్యాచ్ల షెడ్యూల్ను మాత్రం ప్రకటించింది. మే పదిహేడో తేదీన తిరిగి ప్రారంభమయ్యే I P L two thousand twenty five group మ్యాచ్లన్నీ మే ఇరవై ఏడుతో ముగియనున్నాయి. ప్లే ఆఫ్స్లో భాగంగా క్వాలిఫైయర్, ఎలిమినేటర్ మ్యాచ్లు జూన్ ఒకటి వరకు జరగనున్నాయి. మే ఇరవై తొమ్మిదిన క్వాలిఫైయర్ వన్, మే ముప్పైన ఎలిమినేటర్, జూన్ ఒకటిన క్వాలిఫైయర్ టూ జరగనున్నాయి. ఫైనల్స్ మాత్రం జూన్ మూడో తేదీన జరగనున్నట్లు ఐపీఎల్ అప్డేట్ షెడ్యూల్లో పేర్కొన్నారు. ప్లే ఆఫ్స్ ముందు వరకు కేవలం దేశంలోని ఆరు స్టేడియాల్లో ఈ మ్యాచ్లు నిర్వహించేందుకు బీసీసీఐ ప్లాన్ చేసింది. జైపూర్, ఢిల్లీ, లక్నో, ముంబై, బెంగళూరు, అహ్మదాబాద్ స్టేడియం వేదికగా లీగ్ మ్యాచ్లు జరగనున్నాయి. హైదరాబాద్, చెన్నై వేదికగా జరగాల్సిన మ్యాచ్లను ఢిల్లీకి షిఫ్ట్ చేశారు. తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం మే ఇరవై ఐదో తేదీన I P L two thousand twenty five finals జరగాల్సి ఉంది. విపత్కర పరిస్థితుల దృష్ట్యా జూన్ మూడో తేదీతో I P L two thousand twenty five ముగియనుంది.